శుభమస్తు. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనా ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణపతయే నమః. ఈనాటి విశేషం సంకష్టహర గణపతి వ్రతం. గణపతిని అర్చించాలి. గణపతిని అర్చించడం ఎలా? గణపతి మన మనస్సులో ఉన్నాడు. గణపతిని పౌర్ణిమ వెళ్ళిన తర్వాత తదితో కూడిన చవితి ఈ రోజున అర్చించాలి అంటుంది భవిష్యోత్తర పురాణం. ఈ వ్రతానికే సంకష్టహర చతుర్థి వ్రతం అని పేరు. ఈ వ్రతాన్ని శ్రావణ మాసంలో ప్రారంభించాలి. కానీ ఏ మాసంలోనైనా పౌర్ణిమ వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి తదితో కూడిన చవితి రోజు ప్రారంభించవచ్చును అని కూడా సంప్రదాయం చెబుతుంది. ఈ రోజున మనం ఉదయమే లేచి స్నానాధికాదులు పూర్తి చేసుకుని చక్కగా ఈ రోజున సంకష్ట చతుర్థి వ్రతం నేను ఈ వ్రతం ఆచరిస్తున్నాను అని మన మనస్సులో సంకల్పం చేసుకోవాలి. ఈ సంకల్పానికి ఏ విధమైన వికల్పాలు రాకుండా, వ్యతిరేకపు ఆలోచనలు చేయకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అంటూ గణపతి నామాన్ని స్మరించుకుంటూ సూర్యాస్తమయం వరకు కాలం గడపాలి. ఉపవాసం ఉండడం ఈ వ్రతంలో ఒక నియమం. మనం ఉపవాసం ఉండడానికి వీలు కాని పరిస్థితుల్లో ఉన్నట్లయితే, అంటే ఔషధ సేవనం, వృద్ధాప్యం, చేతకాకపోవడం, ఉద్యోగంలో నియమంతో ఉండవలసి రావడం, ఇలాంటివి వచ్చినప్పుడు ఆయా ఉద్యోగ విధులకు వయస్సుతో వచ్చేటటువంటి అవసరాలకు అనుగుణంగా సముచితంగా ఏదైనా పదార్థాలు తీసుకోవచ్చును అని కూడా చెబుతుంది ధర్మం. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. శరీరం ప్రధానం కదా. శరీరం నిలబడడానికి సరిపడేటంత పదార్థాన్ని తీసుకోవచ్చు, అధికంగా కూడదు సుమా. అలా సాయంత్రం వరకు కాలం గడిపి సూర్యాస్తమయం అయిన తర్వాత నక్షత్రం ఉదయించేటటువంటి వేళలో మళ్ళీ స్నానం చేసి భోజనం చేస్తే వచ్చేటటువంటి దోషం స్నానం చేస్తే పోతుంది అంటుంది వశిష్ఠ స్మృతి. ధర్మం కూడా చెబుతుంది. కనుక ఇలా స్నానం చేసి ఎరుపు రంగులో ఉండే వస్త్రాన్ని ధరించాలి. ఇంట్లో ఉత్తర దిగ్భాగంలో మంటపం ఏర్పరిచి ఎనిమిది రంగుల ముగ్గులతో లేక తెలుపు ముగ్గుతోనైనా ఎనిమిది దళములతో పద్మమును లిఖించి ఆ పద్మం పైన పసుపు కుంకుమలతో మళ్ళీ రేఖలు వేసి ఆ ముగ్గు పైన ఎరుపు రంగు వస్త్రాన్ని పరచి ఆ వస్త్రం పైన ఐదు పిడికిళ్లతో గోధుమలు పోసి ఐదు తొమ్మిది యథాశక్తి అలా గోధుమలు పోసి ఆ గోధుమల రాశి పైన రాగి, ఇత్తడి, వెండి యథాశక్తి ఒక చెంబు కలశమును ఏర్పాటు చేసి ఆ కలశములో నీరు పోసి ఆ నీటిలో మామిడి, జువ్వి లభించేటటువంటి పంచపల్లవములు ఆకులు, తమలపాకులైనా సరే అందులో వేసి దానిపైన వెదురు బుట్ట ఒకటి ఉంచాలి. ఆ వెదురు బుట్టలో పసుపుతో చేసిన గణపతి లేక చెక్కతో చేసిన అర్క ప్రతిమ గణపతి లేక ఇత్తడి, వెండి ఇలా లోహంతో చేసిన ప్రతిమ అర్చామూర్తి గణపతి స్వరూపం లేక చిత్రపటం పటం కట్టించుకున్నది యథాశక్తి ఆ వెదురు బుట్టలో ఉంచి ఆ పిమ్మట సంకష్టహర గణపతిని అర్చించాలి. ఎనిమిది దిక్కుల ఆధారశక్తి నమః, అనంతాయ నమః, ధర్మాయ నమః, కూర్మాయ నమః, జ్ఞానాయ నమః, వైరాగ్యాయ నమః, పూర్వద్వారశ్రీ నమః, దక్షిణద్వారశ్రీ నమః, పశ్చిమద్వారశ్రీ నమః, ఉత్తరద్వారశ్రీ నమః, మధ్యే పరమసుఖాసనాయ నమః అని చెబుతూ ఆ గణపతిని ఇలా స్థిరంగా కూర్చునే విధంగా ఆహ్వానించి మనం ప్రశాంతంగా షోడశ ఉపచారముల చేత అర్చించాలి. అందులో భాగంగా గణపతికి ప్రీతికరంగా హేరంబ గణపతి మహామంత్రాన్ని జపించాలి. హేరంబాయ మదనమోహితాయ ఆ పిమ్మట కొన్ని బీజాక్షరములతో ఆ మంత్రాన్ని పూర్తి చేయవలసి ఉంటుంది. గురుముఖతః ఈ మంత్రాన్ని స్వీకరించి జపం చెయ్యాలి. లేని పక్షంలో ఓం గౌం గణపతయే నమః, ఓం గ్లౌం గం గణపతయే నమః, ఓం గ్లౌం గం గణపతయే నమః ఇలా యథాశక్తి ఎనిమిది సార్లు, ఇరవై ఏడు సార్లు, యాభై నాలుగు సార్లు, నూట ఎనిమిది సార్లు మన శక్తి కొలది జపం చేసి ఆ పిమ్మట గణపతికి ప్రీతికరంగా నువ్వులు బెల్లము దంచి కట్టిన నువ్వుండలను పదింటిని నైవేద్యంగా సమర్పించాలి. పది, ఇరవై, ముప్పై, నలభై, వంద ఇలా యథాశక్తి దశ సంఖ్యతో పూర్తి అయ్యే విధంగా నైవేద్యంగా సమర్పించి ఆ పిమ్మట అందులో సగభాగాన్ని మన చేత ఈ వ్రతం ఆచరింపజేయించినటువంటి బ్రాహ్మణోత్తమునకు వాయనంగా ఇవ్వాలి. అలా బ్రాహ్మడెవరు లేరు అనుకున్న పక్షంలో మనమే మనస్సులో గణపతికే ఇస్తున్నట్లుగా సంకల్పం చేసి వాటిని చుట్టుపక్కల ఉండేటటువంటి బంధుమిత్రులతో లేక స్నేహితులతో, చిన్నారి బాలబాలికలతో అందరితో కూడా పంచుకోవాలి ప్రసాద రూపంలో.
అంతకంటే పూర్వం మనం వ్రతం పూర్తి చేసి ఈ ప్రసాదం పంచిపెట్టుకునే కంటే పూర్వమే వ్రతం పూర్తి చేసి బయటకు వచ్చి రేఖాప్రాయంగా ఆకాశంలో కనిపించేటటువంటి చంద్రుడిని చూచి మూడు సార్లు అరచేతిలో బియ్యం వేసుకొని అక్షింతలను వేసుకొని ఇలా విడిచిపెట్టాలి. ఆ అర్ఘ్యము చంద్రార్ఘ్యము అని చెప్పబడ్డది. క్షీరోదారణ సంభూత అత్రినేత్ర సముద్భవ అని చెబుతూ నీళ్లు విడిచిపెట్టాలి. శ్లోకం వస్తే చెబుతాం, లేకపోయినా చంద్రమసే నమః చంద్రమసే నమః చంద్రమసే నమః అని నామస్మరణతో కూడా నీళ్లు విడిచిపెట్టవచ్చు. తిరిగి లోనికి వచ్చి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి నమస్కరించి ఆ నువ్వులు బెల్లం ఉండలను ప్రసాదంగా తీసుకోవడమే సంకష్టహర గణపతి వ్రతం. ఆ పిమ్మట భోజనం చేయవచ్చు, లేక వయస్సు శరీరం అనుకూలించిన పక్షంలో ఉపవాసంగా ఉండి రేపు అంటే మరునాడు భోజనం చేయవచ్చు. ఇది ఈ వ్రతం ఆచరించే విధానం. ఈనాటి విశేషం సంకష్టహర గణపతి వ్రతం. గణపతి స్మరణతో అందరికీ మేలు కలుగుగాక అని కోరుకుంటూ శుభమస్తు.